చూడండి, మృగం లాంటి సైకోగాడి డీపీ. దొరికితే దొంగ,దొరకకపోతే దొర అంటారు కదా, వీడు దొరకలేదు కాబట్టి దొరలాగా ఫీల్ అయిపోతున్నాడు. ఎంత దొంగ అనేది నా యూట్యూబ్ వీడియోస్ అనేవి, వాయిస్ రికార్డ్స్ అనేవి వింటే తెలుస్తుంది అనమాట. ఇంకా క్యారెక్టర్ కోసం అయితే రాసుకున్నాడు కదా, ఎంత క్యారెక్టర్లెస్ ఫెలో అనేది యూట్యూబ్ వీడియోస్ అనేవి చూస్తే, వింటే, వీడియో వాయిస్ అనేవి వింటే తెలుస్తుంది. ఆడికి క్యారెక్టరే లేదు, దానికోసం వాడు పెట్టి పెట్టి ఇంటి అద్దెలు కట్టడు, స్కూల్ ఫీజులు సరిగ్గా కట్టడు, ఆటో ఫీజులు కట్టడు, క్రికెట్ ఫీజులు కట్టడు, పిల్లల ఖర్చులకి ఏమీ పంపించడు, పిల్లలు ఉన్నారా తిన్నారా అని ఖర్చులకు ఉన్నాయా లేవా అనేది తెలియదు, పిల్లలకు పుట్టినరోజులకి పండగలకి ఏమీ చేయడు. ఇలాంటోడు దొరలా దర్జాగా బతికేస్తున్నాడు. ఎందుకంటే ఇంకా దొరకలేదు కదా దొంగ. దొంగ దొరికితే దొంగ అని తెలుస్తుంది, దొరకపోయిన వాడితే ఇలాగో ఇలాగే ఆ డీపీలో ఉన్నట్టు దొరలాగా వేషాలు వేసుకొని బతుకుతారనమాట. అలాంటి చెత్త బతుకు బతుకుతున్నాడు. ఒకసారి మొత్తం మీ ఆ యూట్యూబ్లో అందరూ అన్ని వీడియోస్ అనేవి, వాయిస్లు అనేవి అన్నీ అన్నీ వినండి, మీకు తెలుస్తుంది ఎంత దొంగ అనేది, ఎంత దొంగలా నటిస్తూ ఎంత దొంగ పనులు చేస్తున్నాడు అనేది అన్నీ తెలుస్తాయి అన్నమాట. పిల్లలకి ఎంత అన్యాయం చేస్తున్నాడు. ఫ్యూ పాస్ట్లో మేము ఎంత ఇబ్బందులు పడ్డాము, ఎంత నరకయాతన పడ్డాము, ఎంత హింస పెట్టాడు అవన్నీ లేదు. ప్రజెంట్లో మేము ఎంత ఇబ్బందులు పడుతున్నాం, ఎంత నిద్ర లేకుండా, తిండులు లేకుండా, సరైన ఇల్లు, సరైన తిండి, సరైన బట్ట లేకుండా ఎన్ని ఇబ్బందులు పడ్డాము అన్నది లేదు. ఫ్యూచర్ అట, ఫ్యూచర్, పిల్లల ఫ్యూచర్ కోసం మాట్లాడేస్తాడట, పిల్లల ఫ్యూచర్ కోసం ఏదేదో చేసేస్తాడట. పిల్లలు ప్రజెంట్ తినడానికి లేకపోయినా, ఈ ఇల్లు లేకపో పిల్లలు ఉండడానికి ఇల్లు లేక, సరైన ఇల్లు లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా, కట్టుకోవడానికి సరైన బట్టలు లేకపోయినా, ఏమీ లేకపోయినా పర్వాలేదు, కానీ ఫ్యూచర్ ఫ్యూచర్ అట. స్కూల్ ఫీజులే కట్టడు, ఆటో ఫీజులే కట్టడు, పిల్లలు ఫ్యూచర్ అనుకున్న క్రికెట్లు కానీ ఇంకేమైనా ఇంకేమీ చేయించడు. కానీ పిల్లల ఫ్యూచర్ అట, ఎలాగొచ్చేస్తుందో ఏటో. ఆ ఫ్యూచర్ అన్న పదం మట్టికి బాగా వాడుకుంటాడు ఫస్ట్ నుంచి. పిల్లలు చిన్నప్పటి నుంచి ఈ ఫ్యూచర్ అనే పదాన్ని వాడతాడు, కానీ పిల్లలకి మట్టికి మంచి ఫ్యూచర్ ఇవ్వడు. బేవర్స్ యాదవ్, ఇలాంటి సైకో యాదవని ఏం చేయాలో చెప్తే అదే చేద్దాం.